లైవ్ అయితే కట్ కావడం జరిగింది. ఇప్పుడైతే అందులో ఉల్లిగడ్డ అండ్ ఆనియన్స్ అండ్ మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి దాన్ని మంచిగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత దాని మీద అయితే రికాప్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనము పక్కనే టమాటాలను మంచిగా ముక్కలు ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే లోపల ఉన్నాయి బాగా మరిగినట్టున్నాయి. ఇప్పుడు ఇలా రికాప్ తీసేసి బాగా అయిపోయింది ఫ్రెండ్స్. అందులో టమాటాలను అయితే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓ టమాటాలు కాదు, చికెన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా వేడి నీళ్ళతో కడుక్కున్న చికెన్ ముక్కలను అయితే లోపల వేసుకోవాలి ఫ్రెండ్స్. ఏ కర్రైనా మనం ఎంత బాగా కలిపితే అది ఆ కర్రీస్ అంత టేస్ట్ వస్తాయి friends. Wow, really feeling so happy. మన లైవ్ వీడియోని అయితే 1 lakh members అయితే చూస్తున్నారు friends. 1 lakh. Wow, really it's ఇంతమంది చూస్తారు అనుకోనే మన లైవ్ వీడియోని అయితే 2 lakhs. It's really great.
ఇప్పుడైతే చికెన్ బాగా మరిగినట్టుంది. దాన్ని తీసేసి ఆ తర్వాత మనము అందులో ముక్కలు ముక్కలుగా కోసి పెట్టుకున్న ఈ టమాటాలను అయితే వేసుకోవాలి friends. Wow, really 20 lakhs members. Wow, it's really so happy feeling. ఇప్పుడైతే ఇలా రికార్డ్ తీసేసి దీన్ని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మంచిగా కలుపుకోవాలి friends. Thank you, thank you friends, thank you so much. Hi, hello, hi, hello, hello, hello అందరికీ. Really thank you friends. 24 lakhs members చూస్తున్నారు. Thank you so much. Hi Shailu. ఇంతమంది చూస్తున్నారు బట్ ఎవ్వరు లైక్లు అయితే కొడతలేరు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల Hello, hi, hello. Thank you, thank you. అందరు సూపర్ అంటున్నారు. Thank you so much. ఇందులో అయితే ఇప్పుడు లైట్గా మనమైతే సాల్ట్ వేసుకోవాలి friends. Thank you, thank you, thank you so much. అందరూ వీడియో వావ్ సూపర్ అంటున్నారు. Thank you, thank you friends. 17 లక్షల మంది చూస్తున్నారు. Thank you, thank you so much friends. Me support నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఇప్పుడు ఇందులో లైట్గా పసుపు వేసుకోవాలి ఫ్రెండ్.
ఎప్పుడైనా చికెన్ కర్రీ వండేటప్పుడు ఫస్టే కారం అనేది వేసుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్టే మనం కారం వేసుకోవటం వల్ల కర్రీ అనేది తొందరగా ఉడకదు. Thank you, thank you friends. ఎంతోమంది లైక్ చేస్తున్నారు, 21 ల్యాక్స్ చూస్తున్నారు. Wow, it's really great. Yes, ఇదైతే రెస్టారెంట్ స్టైల్ సూపర్ చికెన్ దమ్కా ఫ్రై. అండ్ ఫ్రెండ్స్, అందరికీ ఇంపార్టెంట్ విషయం చెప్పదలుచుకున్నా ఎప్పటి నుంచో. ఇలాంటిదైతే సాంబ్రాణి అని ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని అయితే మనం ఎవ్రీడే ఇంట్లో సాయంత్రం పూట రెండు వెలిగించుకోవడం వలన మనకైతే లక్ష్మీదేవత అనేది ఇంట్లో భరతనాట్యం ఆడుతుంది ఫ్రెండ్స్. అండ్ అందరికీ ఒక ఫేషియల్ టిప్ కూడా చెప్తా ఫ్రెండ్స్. ఎవ్రీడే ఇలా బియ్యం పిండి, ఈ బియ్యం పిండిలో మనం లైట్గా పసుపు వేసుకొని పెరుగు వేసుకొని ఫేస్కి అప్లై చేసుకోవడం వలన మన ఫేస్కున్న ట్యాన్ మొత్తం పోతుంది ఫ్రెండ్స్. ఇలా ఎవ్రీడే మీరైతే మన వీడియోని చూడండి, లైక్ కొట్టండి. ఇదైతే ఉడికేలోపు మీకైతే నేను మన హోమ్ టూర్ అయితే చూపిస్తాను friends. This is my kitchen tour. ఎలా మంచిగా ఉందా friends? This is my kitchen tour friends. యాక్చువల్గా చాలా బట్టలు అయితే సదిరేది ఉంది, ఇవన్నీ ఇలానే పడేశాను, ఏం సదురుకోలే friends. And this is our new dressing table. This is our bedroom friends. చూసేశారు కదా, చాలా సింపుల్ అండ్ షార్ట్గా నేనైతే మా హోమ్ టూర్ అయితే చేసేసాను. నెక్స్ట్ టైం అయితే డెఫినెట్లీ మొత్తం టోటల్ హోమ్ టూర్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే చాలా షార్ట్కట్లో అయితే చూపించాను ఫ్రెండ్స్. ఇదైతే మా ఇంటి ముందు బాల్కనీ ఫ్రెండ్స్.
Thank you, thank you friends. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు నా యూట్యూబ్ ఛానల్ మీద ఇలానే ఉండాలి. మన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయిపోయాక నేనైతే అందరికీ గివ్ అవే అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఓవరాల్గా this is our home tour friends. ప్రతి ఇంట్లో అయితే ఇలా మనీ ప్లాంట్ అయితే మస్ట్ అండ్ should ప్రతి ఒక్కరింట్లో అయితే ఉండాలి friends. I'm from Hyderabad. Hi hi, okay hi అండి. రైడర్ అంటే ఎవరు? Your from అంట. I'm from Hyderabad. ప్రతి ఒక్కరింట్లో ఇలా మనీ ప్లాంట్ అయితే పెంచుకోండి ఫ్రెండ్స్. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. యాక్చువల్గా నా ఫోన్ అయితే ఖరాబ్ అయిపోయింది. Pratyusha Rathod hi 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 hi, అందరికీ హాయ్ ఫ్రెండ్స్. దగ్గర దగ్గర 8 lakhs members అయితే మన లైవ్ వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. Thank you అందరికీ, ఒక్కొక్కరికి. ప్రతి ఒక్కరు ఇంట్లో అయితే మస్ట్ అండ్ should ఇలా మనీ ప్లాంట్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అండ్ ఇలా కలబంద కూడా. పైన అయితే ఓనర్స్ వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. This is, ఇది ఇంకో money plant friends. Pratyusha Poojitha, yeah course I'm Poojitha. Hi friends అందరికీ. ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి వీడియోకి మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చికెన్ మాడిపోగల? No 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 no, chicken ఏం మాడిపోదు, చికెన్ ఉడుకుతుంది. ఇదైతే స్కూటీ ఫ్రెండ్స్. దీన్ని అయితే నేను సెకండ్ హ్యాండ్ స్కూటీ జస్ట్ 5000కే కొన్నాను friends. Thank you, thank you. నా కోసం సాంగ్ పాడతావా ప్లీజ్? ఓకే ఓకే ప్రత్యూష గారు, డెఫినెట్లీ పాడతాను. ఏ సాంగ్ పాడాలి? ఏ సాంగ్ పాడాలో మీరే మెసేజ్ చేసేయండి, నేను పాడతా. Thank you Shailu, don't worry, chicken ఏం మాడిపోదు. చికెన్ జస్ట్ సిమ్లో వేసి వచ్చేసాను. This is overall our room. బాగుందా ఫ్రెండ్స్ మా రూమ్? అందరూ ఇలా ఇంట్లో మనీ ప్లాంట్ ట్రీస్ పెంచుకోవడం వలన ఇంట్లో అనేది అష్టైశ్వర్యాలు అయితే ఫ్రెండ్స్. అండ్ ప్రత్యూష రాథోడు నా కోసం సాంగ్ పాడతారా? ఓకే మేడం పాడతాను, బట్ ఏం సాంగో మీరైతే నాకు మెసేజ్ చేయండి, డెఫినెట్లీ పాడతా. Nice trees, okay okay, thank you Sonu Sri. Chicken hi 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 అందరికి హాయ్. 7 lakhs members మన వీడియోని అయితే చూస్తున్నారు. ఇప్పుడైతే మనం మన చికెన్ ఎలా ఉందో మళ్ళీ చూసుకుందాం ఫ్రెండ్స్. చికెన్ ఉందో మాడిపోయిందో ఇప్పుడే చూపిస్తాను ఫ్రెండ్స్, జస్ట్ వెయిట్.
Just wait. Wow, సలసల సల మరుగుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా కలుపుకోవాలి. చికెన్ని మనం ఎంత కలిపితే చికెన్ టేస్ట్ అనేది అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా చికెన్లో మనము కారం అనేది లేట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో అయితే ఇప్పుడు లైట్గా ఒక ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. తర్వాత घाला. అయిపోతుంది ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి, ఎవరైనా రైస్ కుక్కర్ కొనుక్కోవాలనుకుంటే ఇట్లా గంగా కంపెనీ అయితే కొనుక్కోండి ఫ్రెండ్స్, చాలా బెస్ట్ అండ్ లైఫ్ ఉంటుంది. అండ్ ఎవ్రీడే అయితే చాయ్లో అయితే ఇలా అల్లం వేసుకోవటం వలన మనకు హెల్త్ అనేది చాలా పర్ఫెక్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మా కిచెన్ టూర్ ఫ్రెండ్స్. అదో పెద్ద గిన్నె, అదో మధ్యలో గిన్నె. ఇదైతే ఏం కుక్కర్ ఇది? రైస్ కుక్కర్, పప్పు కుక్కర్. అందరు అంటుంటారు లైఫ్స్ అనేది చాలా క్లారిఫై ఎందుకు, మనం ఎలా ఉంటే అలా జెన్యున్గా చేసుకోవచ్చు అంతే. ఎప్పుడో తీసుకున్న దానిమ్మ తిందామని, కానీ ఇలానే పెట్టిపోయినా. దానిమ్మ బాగుందా friends? Pratyusha, this is for you and Shailu, నీకు కూడా దాని పంపిస్తున్నా అనేసి. ఇందులో అయితే ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ధనియాల పొడి అంతే, సింపుల్ అండ్ స్వీట్. ఇందులో మన చికెన్ కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కర్రీ అయిపోయింది కాబట్టి కారం వేసుకుంటున్నాం మనము. వేడి వేడిగా అన్నం అయితే ఎప్పుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ కర్రీ అయిపోతే హ్యాపీగా లాగించేయచ్చు.
అండ్ ఒక సూపర్ కాంబినేషన్ చెప్తాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా చికెన్ కర్రీలో లైట్గా మనం కీరా కట్ చేసుకుని తింటే ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్. నేనైతే ఆల్రెడీ కీరా తెచ్చుకున్నా. This is కీరా. కీరా అండ్ ఇంకా సైడ్కి ఆనియన్స్ కట్ చేసుకుని తింటే ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్ రియల్గా. అఫ్ కోర్స్ ఇది గంగా కంపెనీ అండి, గంగాధర్ కంపెనీ అంటున్నారు. ఇది గంగా కంపెనీ అంటే గంగాధర్ అని ఫుల్ ఫామ్ పెట్టకుండా వాళ్ళు జస్ట్ గంగా అని పెట్టిరు అంతే. ఈ రైస్ కుక్కర్ తీసుకోవడం వల్ల మంచి లైఫ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం దీన్ని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మరి ఎక్కువ కనుక చికెన్ ఇలా మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో లైట్గా వాటర్ వేసుకోవాలి కావచ్చు I think.
ఏముంది?
మళ్ళీ మనమైతే వేసేసుకున్నాం. ఇప్పుడైతే ఈ కీరని అయితే ముక్కలు ముక్కలుగా కోసుకొని మనము చికెన్లో తినడానికి సైడ్కి యూజ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ ప్లేట్లో అయితే కట్ చేసుకుందాం. చికెన్లో చింతపండు వేసుకోవచ్చా ఫ్రెండ్స్? ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేసేయండి. ఎందుకంటే చింతపండు అనేది చాలా మంచిగా ఉంటుంది కదా friends. This is my one of the favourite balcony. Thank you friends. ఇప్పటి వరకు మన వీడియోని అయితే 4 lakhs members అయితే చూస్తున్నారు. Thank you so much. Me supports ఇలాగే ఉండాలి. అండ్ మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మస్ట్ అండ్ should like చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ ఒక్క లైక్ అనేది ఈ వీడియో ఇంకొంతమందికి బూస్ట్ అయితే కావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి, ఇంకా ఎలా లైక్ చేయాలనేది మీరైతే నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో మీరైతే నాకు కామెంట్స్ చేసేసేయండి ఫ్రెండ్స్. మనం అలాంటి వీడియోస్ అయితే చేసుకుందాము.
అండ్ ప్రత్యూష గారు ఒక పాట పాడమన్నారు. డెఫినెట్లీ ప్రత్యూష, మీకోసం అయితే నేను ఒక పాట పాడతాను. చం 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 చమికి లాగేదో, ప్రత్యూష నా బంగిడి పేరేదో, ప్రత్యూష పేరుని కేరి, ఆంగేరో భియా బ్యాసుని కేరో. ఓకేనా ప్రత్యూష? ఇంకేమైనా పాట కావాలా? అండ్ నీకోసం ఇంకో పాట పాడతా. నారలేరి పందేరి నవదాడేరి, పందేరి మైరో పిలో దొరాసో వరసేరో, నారలేరి పందేరి నవదాడేరి, పందేరి మై దొరాసో వరసేరో, భూలు కోనియా మ భూలు కోనియా, భూలు కోనియా మ భూలు కోనియా. ఓకేనా ప్రత్యూష? నీకోసం అయితే టూ సాంగ్స్ అయితే పాడాను. Thank you Pratyusha, నాకు పాట పాడమన్నారు కాబట్టి మీకోసం అయితే నేను పాడాను. ఇప్పుడైతే మన చికెన్ కర్రీ ఎంతవరకు వచ్చింది అనేది వెళ్ళి చెక్ చేసుకుందాం friends. Just stay tune. Wow, it's really awesome, సూపర్గా అయిపోయింది. ఇందులో మనము ఎవరెస్ట్ వాళ్ళ చికెన్ మసాలా పౌడర్ని అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంతైనా చికెన్ మసాలా అనే పౌడర్ వేసుకోకపోతే ఆ చికెన్కి అసలు అర్థమే ఉండదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే కీరాని కోసేసాను. ఇలా సలాడ్గా మనము కీరాని అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అండ్ మీకు ఒక సూపర్ టిప్ అయితే చెప్తాను. ఎవ్రీడే నైట్ పడుకునేటప్పుడు ఇలా కీరను రెండు ముక్కలుగా ఇలా కట్ చేసుకొని ఐస్ మీద పెట్టుకోవడం వల్ల మన ఐస్ అనేది చాలా కూల్గా ఉంటుంది. ఎప్పుడైతే చికెన్ మసాలా ఫ్రెండ్స్. ఓకే, చికెన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. జస్ట్ 2 మినిట్స్ సిమ్లో ఉంచి చికెన్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా మనం కీరాని రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఎవ్రీడే మన కళ్ళ మీద నైట్ పడుకునేటప్పుడు మన ఐస్ మీద పెట్టుకొని పడుకోవడం వల్ల ఐస్ అనేటివి చాలా కూల్గా ప్రశాంతంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా సూపర్ ఆసమ్. మన కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. Stay tune. ఇంకా రేపటి రోజున ఎలాంటి వీడియో చేయాలో మీరైతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి friends. Thank you so much for watching this wonderful live video. And ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్కి అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ చెప్పాను కదా, మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయాక అందరికీ గివ్ అవే అయితే నేను ఇస్తాను ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి 1000 రూపీస్ అయితే ఇస్తాను friends. Thank you, thank you so much for your watching this wonderful video. Bye bye.